మా innovative farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Shashidhar. Welcome to innovative farming. ఈరోజు మనం హైటెక్ సిటీలో హైటెక్స్లో ఉన్నామండి. కిసాన్ మేళాకి వచ్చాము. మనతో పాటు ఆకర్ష్ యూజ్ చేసిన రైతు మనం మదన్ మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అనుభవాలు లక్కీగా మనకి కిసాన్ మేళాకి వచ్చారు. ఆయన ఆకర్ష్ గురించి ఆయన మాటల్లో విందాం. నమస్కారం మదన్ మోహన్ రెడ్డి గారు.
నమస్కారం.
ఏమి పండిస్తున్నారు?
జామ తోట, తైవాన్ జామ వేసాను.
జామ, జామ.
6 years
6 years. ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా వచ్చిందండి?
ప్రాబ్లం వచ్చింది. పండుగ రెగ్యులర్గా ప్రాబ్లం ఉన్నది. కానీ ఆకర్ష్ యూజ్ చేసినాం ఒక 1 మంత్ బ్యాక్. ఇంతకుముందు రెగ్యులర్ స్ప్రేస్ చేసిన దానికంటే స్ప్రేయింగ్ తగ్గించినాం. దీంతో ఉపయోగం ఉన్నది. పండుగ ఎఫెక్ట్ తగ్గింది, 80% అయితే క్లియర్ అనిపించింది మాకు.
80% అంటే ఒక్కసారి యూజ్ చేశారా లేక
ఒకసారి చేసినాం, ఇప్పుడు ఇంకోసారి 20 డేస్ అయింది యూజ్ చేసి.
20 డేస్ అయింది? అంటే మీరు పెట్టిన తర్వాత మీకు ఈగలు కనబడ్డాయి అంటారా?
ఈగలు వచ్చినాయి ఆవిడ ఒక పెట్టిన తర్వాత వచ్చేసి
ఆడవాళ్ళు అదే అవి తిని చనిపోవడం మీరు గమనించారు.
చనిపోతుంది.
మీరు ఇది పెట్టిన తర్వాత మీకు ఆ చోటున కంట్రోల్ అయిందని మీరు ఎలా అనుకున్నారండి?
ఇప్పుడు మేము హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంతకుముందు ఉన్నంత ఎఫెక్ట్ లేదు. ఇంతకుముందు ఆల్మోస్ట్ 20% డ్యామేజ్ ఉండేది. ఇప్పుడు అది 3-5% బిలోనే డ్యామేజ్ పండుగ.
పండి అయితే ఆ డ్యామేజ్ తగ్గిందని మీరు కాయ బరువు చూసారా లేకపోతే
బరువు కాదు, డ్యామేజ్ అయిన కాయలు.
కాయ
ఆ కాయలు ఇంతకుముందు గ్రేడింగ్ చేస్తే పండుగ బాబది మాకు 20% వచ్చేది. ఇప్పుడు అది 5% డిక్రీజ్ అయ్యింది.
మన ఆకర్ష గురించి ఎలా తెలుసుకున్నారు మీరు?
మేము ఇట్లానే యూట్యూబ్లో చూసినాం, వాళ్ళు వీళ్ళు ఫార్మర్స్ చెప్తా ఉంటే చూసి బుక్ ఆన్లైన్లో బుక్ చేస్తే చూసుకున్నాం.
ఆన్లైన్లో బుక్ చేసింది. అయితే మనకి ఇంటికే వచ్చింది, డెలివరీ ఇంటికి వచ్చి ఇచ్చింది.
ఇంటికి వచ్చేసి డెలివరీ ఇచ్చేసి వాళ్ళు చెప్పినారు. ప్లస్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. దీంట్లో మేము
ఫిప్రోనిల్ కలిపారు. అయితే మనకి ఇందులో ఫిప్రోనిల్ 10 ml కలిపిన తర్వాత ప్రతి చెట్టుకు పెట్టారా లేకపోతే 2-3 చెట్టు ప్రతి ఆల్టర్నేట్ చెట్టుకు?
ఆల్టర్నేట్ చెట్ల
ఇంత ముందు దిగుబడి ఎంత నష్టం వచ్చేది ఇది పెట్టక ముందు?
ఇంత పెట్టక ముందు 30% నష్టం వచ్చేది పండుగ.
పండికి 30% నష్టం వచ్చింది. అయితే ఇది పెట్టిన తర్వాత మీకు ఎంతవరకు కంట్రోల్ అయిందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు కోసేటప్పుడు ఇదివరకు ఉన్నంత డ్యామేజ్ అనిపిస్తలేదు, కాయలలో మార్పు ఉన్నది. హార్వెస్ట్ స్టార్ట్ చేసి కూడా 3 రోజులు అయింది.
ఓకే,
అంతకుముందు గ్రేడింగ్ ఆల్మోస్ట్ ప్రతి 100 బాక్సులకి 25-30 బాక్సులు గ్రేడింగ్ లో వేడి పండుగ. ఇప్పుడు అది 8-7 బాక్సులకు వచ్చింది.
అంటే మీరు కంటిన్యూస్గా యూజ్ చేయడం వల్ల తగ్గుతాయని మీరు
దానికి వచ్చేస్తుంది ఉన్నది 100% రెగ్యులర్గా యూజ్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టే ఉన్నది.
మీకు గట్టి నమ్మకం.
అవును అవును అవును
అయితే మీ అనుభవం ప్రకారం మీ తోటి రైతులకి ఏదైతే జామ వేశారో ఆ జామ వేసిన రైతులకు మీ అనుభవం ప్రకారం దీన్ని మీరు సిఫారసు చేస్తారా?
చేయొచ్చు. వేరే మందులు కొట్టిన దానికంటే కూడా ఇది చాలా యూస్ఫుల్ ఉన్నది.
అంటే మీకు ఈ పిచికారీ మందులు ఏదైతే చేశారో అప్పుడు మీకు ఫలితం
చేసినాం రెగ్యులర్గా, వాటితో లేని ఉపయోగం దీంతో ఫలితం బాగానే ఉన్నది.
బాగా కనపడింది. మీకు తేడా అయితే కనపడింది, 100% తేడా అని చాలా వరకు మెరుగైందంటారా?
తేడా ఉంది, తేడా ఉంది, మెరుగైంది.
ఇది ఓకే.
25 రోజుల క్రితం వాడేవండి. ఇప్పుడు మళ్ళీ ఈ 1 వీక్లో మళ్ళీ అప్లై చేస్తాము.
అయితే ఇప్పుడు మీరు ఇది తీసుకోవడానికి ఇష్టపడుతున్నారండి?
ఇష్టపడ్డాం.
ఇప్పుడు తీసుకొని రెగ్యులర్గా యూజ్ చేస్తారు?
100%. చేస్తాం, క్రాప్ ఉన్నంత వరకు చేస్తూనే ఉంటాం, తప్పదు కదా.
అట్లా క్రాప్ ఉన్నంత వరకు, పూత ఖాతా ఉన్న రోజులు మీరు వాడతారు?
తప్పదు కదా.
తప్పదు. Thank you అండి.
Okay sir.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.